మడికొండ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన కార్యక్రమం జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా మడికొండ జంక్షన్ వద్ద ఈ సమావేశం జరిగింది. ఇన్స్పెక్టర్ పుల్యాల కిషన్ మాట్లాడుతూ హెల్మెట్ లేకపోవడం, అతివేగం, మద్యం సేవించడమే ప్రమాదాలకు ప్రధాన కారణాలని తెలిపారు. ప్రమాదాల నివారణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ప్రజలు రోడ్డు భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాలని పిలుపునిచ్చారు.
మా ఫ్రెండ్, మా అబ్బాయి ఉన్న అతని ఫ్రెండ్ కలిసి బైక్ మీద వెళ్ళారండి. మా అబ్బాయి వెనుక కూర్చున్నాడు. ముందుకు తోలే బండి తోలే అబ్బాయి ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల బండి స్కిడ్ అయ్యి అడ్డం పడి తల ఇంజూర్ అయ్యి చనిపోయాడు. నాలాంటి పరిస్థితి మీ కుటుంబంలో ఎవరికి రాకూడదని, ఇలాంటి పరిస్థితి ఎవరు కూడా తీసుకొచ్చుకోవద్దు. దయచేసి మీ పిల్లలు కూడా జాగ్రత్త చెప్పండి. మన వల్ల కానీ మన ఎదుటి వాళ్ళ వల్ల కానీ మనకు ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పాటించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను.
ఇంకొక
కుమార్ అండి. మా నాన్నగారు సంపత్ కుమార్. దివాళీ, ఈ ఇయర్ దివాళీ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, సైకిల్ నుండి వెళ్తూ మన కటాల్డాబా మెట్టుగుట్ట దగ్గర సైకిల్ మీద వెళ్తుంటే హైదరాబాద్ నుండి హన్మకొండకు వచ్చే ఒక కారు 19 ఏళ్ళ బాలుడు అయితే అబ్బాయి ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ గుద్దాడండి. సో మా ఫాదర్కి డివైడర్ తలకాయకి వచ్చి గుద్దుకుంది. సో ఇమీడియట్లీ మేము కేర్ హాస్పిటల్ షిఫ్ట్ చేసి 28 డేస్ ఐసీయూలో ఉండి చనిపోయాడు. సో ర్యాష్ డ్రైవింగ్ అనేది అండ్ మోర్ ఓవర్ హెల్మెట్ అనేది మ్యాండేటరీ. మా విషయంలో నేను, మా తమ్ముడు ఇద్దరు స్టూడెంట్స్ అండి. సో మేము చాలా లాస్లో ఉన్నాం as of now. So please wear helmet and don't do rash driving. Thank you.
Helicopter అక్కడ యాక్సిడెంట్ అయింది. సామాన్లు కుదుకున్నారు. మా పిల్లలు చిన్నోళ్ళు.
చూసిరు కదండి, చిన్న పిల్లలండి. చనిపోయినా మాత్రం చనిపోయిండు, పోషించే భారం ఎంత అన్యాయంగా ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అమ్మకు ఎవరు సపోర్ట్ చేయాలి?